హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ అయితే మా ఇంట్లో పండుగ రోజు. ఏం పండుగ అనుకుంటారా? మా చిట్టి తల్లి బర్త్డే ఇవాళ. అండ్ మన ఛానల్లో 4 మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా అయ్యిండ్రు. సో అన్నీ కలిపి మనం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం ఇవాళ.
సో చిట్టి తల్లి బర్త్డే కాబట్టి షాపింగ్కి వచ్చినాం. పాపకి మంచి డ్రెస్ కొందామని వచ్చినాం. ఒకటి కాదు రెండు తీసుకుందామని అయితే అనుకుంటున్నాం. మరి ఒకటి తీసుకుంటాం, మరి రెండు తీసుకుంటామా తెలియదు, చూద్దాం. ఈ డ్రెస్ అయితే కొంచెం ట్రెండింగ్ అనిపించింది. బుగ్గలు బుగ్గలు చేతులు బాగుంది, బుట్టలాగా ఉంది డ్రెస్. ఇది కూడా అదే మోడల్.
అండ్ ఈ డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. ఆల్రెడీ ఈ టైప్ ఆఫ్ డ్రెస్ పాపకుంది, సో తీసుకోలేదు. ఈ ఫ్రాక్ మోడల్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఈ రెండు డ్రెస్సులలో మేము ఒకటి తీసుకున్నాము, అదేంటో కామెంట్ చేయండి. ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము అండ్ ఇంకొక డ్రెస్ కోసం అయితే చూస్తున్నాము. Different different type of dresses ఉన్నాయి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్. చూస్తుంటే చూడాలనిపిస్తుంది. చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ అన్నిట్లో వైట్ ఉంది. చిన్న పాప కదా, వైట్ మాపేసుకుంటుంది అని చెప్పి మేము వైట్ తీసుకోలేదు, వేరే కలర్ కోసం అయితే చూస్తున్నాం. చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. నాకు చూస్తుంటే చూడాలనిపిస్తుంది, ఎన్ని తీసుకోవాలన్నా తీసుకోవాలనిపిస్తుంది, కానీ రెండే తీసుకున్నాం. ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తా ఒక్కొక్కటి. ఇది ఒక డ్రెస్ అనమాట. రెడ్ కలర్లో ప్యాంట్ వచ్చింది, పైన టాప్ వచ్చింది. అందులో మోడల్స్ ఇవి. డ్రెస్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అందులో ఒక టైప్ అన్నమాట. ఇది పీచ్ కలర్. ఇదే మేము మా పాపకి తీసుకున్నాం, డిఫరెంట్ కలర్ అని చెప్పి తీసుకున్నాం, బాగుంది. బొమ్మలకేసిన డ్రెస్సులు కూడా భలే ఉన్నాయి కదా. ఈ డ్రెస్ అయితే నాకు చాలా చాలా నచ్చింది, కానీ వైట్ పాప మాపుకుంటుంది అని చెప్పేసి తీసుకోలేదు. ఫైనల్గా షాపింగ్ మొత్తం అయిపోయింది. మరి ఏ షాప్ అనుకుంటారో, మంచిర్యాలలో శ్రీ వైష్ణవి షాప్ అన్నమాట. మొత్తానికి షాపింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం.
చిట్టి తల్లి అయితే మంచిగా రెడీ అయింది, కొత్త డ్రెస్ వేసుకొని క్యూట్గా తయారైంది. సరే మరి ఈ రోజు మేము ఎట్లా స్పెండ్ చేస్తాం అనేది వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇంతకుముందు షాపింగ్ చేసినాం కదా, పీచ్ కలర్ డ్రెస్ అని చెప్పిన పాపకి ఇదే తీసుకున్నాం. చాలా చాలా బాగుంది డ్రెస్. నైట్ అయితే ఇంకా హైలైట్ ఉంటుంది.
చిట్టి తల్లి బర్త్డే కాబట్టి బర్త్డే వైబ్స్ ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే మనం గుడికి పోతున్నాం. గుడికి పోయిన తర్వాత నెక్స్ట్ ఎటు వెళ్తాం అనేది చూపిస్తా. ఏ గుడికి పోతున్నాం రిషాన్? కాదు, సాయిబాబా టెంపుల్. పాత మంచిర్యాల సాయిబాబా టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్కి అయితే మనం పోతున్నాం. ఆ టెంపుల్ చాలా విశాలంగా ఉంటది. ఆల్రెడీ ఒకసారి పోయినాం, మళ్ళీ ఇప్పుడు కూడా పోతున్నాం. అండ్ చిట్టి తల్లి డ్రెస్ ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది ఎవరి సెలెక్షన్ అంటే మా వారి సెలెక్షన్. సో మా వారి సెలెక్షన్ ఎట్లుంది. ఇంకొక డ్రెస్ కూడా ఉంది, ఆ డ్రెస్ ఈవినింగ్ వేస్తాం. అదేమో నా సెలెక్షన్. ఎవరి సెలెక్షన్ బాగుందో కామెంట్ చేయండి. గుడి వచ్చింది, దగ్గరకు వచ్చేసింది, వెళ్దాం లోపలికి. గుడి వచ్చేసింది, చాలా పెద్దగా ఉంటది ఈ గుడి, సాయిబాబా టెంపుల్. చూడండి లోపల ఎంత స్పేషియస్గా ఉందో.
చిట్టి తల్లి చెప్పులు ఇప్పుతున్నావా? పా.
మమ్మీని పిలు. చిత్తలు మమ్మీని పిలు.
ఉరుకుతాంది ఉరుకుతాంది. చూసిర్రా ఈ టెంపుల్ ఎంత విశాలంగా ఉందో, చాలా చాలా పెద్దగా ఉంటది. అండ్ అన్ని దేవుళ్ళు ఈ టెంపుల్లోనే ఉంటాయి.
టెంపుల్ కూడా చూసిండ్రా, ఓల్డ్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ వాతావరణం కానీ అస్సలు ఏ కాలుష్యం లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటది. షూటింగ్స్ చేసుకోవడానికైతే ఈ టెంపుల్ చాలా చాలా బాగుంటది. మా పాప ప్రీ బర్త్డే షూట్ ఇందులోనే చేసినాం, ఒకసారి చూడండి. అండ్ చాలా చాలా స్పేషియస్గా ప్రశాంతంగా ఉంటది టెంపుల్కి వస్తే. సో గుడి లోపలికి అయితే ఎంటర్ అయినాం. మా పిల్లలు అయితే చకచక లోపలికి వెళ్ళిపోయినరు ఆల్రెడీ నాకంటే ముందే. ఇక్కడ చూసినట్టయితే మనకు పాలరాతితోని విగ్రహాన్ని తయారు చేసారు, వినాయకుడి విగ్రహాన్ని. చూడడానికి చాలా అందంగా ఉంది.
ఫస్ట్ ఫస్ట్ మనం వినాయకుడితో స్టార్ట్ చేయాలి కదా ఏదైనా, సో అందుకనే ఫస్ట్ వినాయకుడిని ఫస్ట్ అయితే ప్రార్థించుదాం, తర్వాత నెక్స్ట్.
గుడి లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ ఏదో రాసి ఉంది, అదొకసారి చూద్దాము. ఇక్కడ ఏముందంటే సాయిబాబాకి 3 కిలోల వెండి సింహాసనం అయితే తయారు చేస్తున్నారట, ఎవరైనా దాతలు ఉంటే ఇవ్వండి అని చెప్పి రాసి ఉంది. లోపల బాబా అయితే విగ్రహం మనకి ఇలా కనిపిస్తుంది, చాలా నీట్గా చాలా బాగుంటది. పాలరాతితో తయారు చేసిండ్రు. ఇక్కడ సాయిబాబాకి ఊరేగింపులు కూడా జరుగుతాయి అన్నమాట. సో చిన్న సాయిబాబా అన్నమాట సేవ చేయడానికి మనము.
స్వస్తింద్రో వృద్ధస్రవా స్వస్తి నః పూషా విశ్వవేదా స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్భద్రం కర్ణేభ్యః భద్రం పశ్యే మాక్షుద్రా సుష్టుభాగం స్వస్తి నోభ్యः వశేమ దేవహితం యదా సమేషే దక్షిణా ఆరంధర్వైష అచ్చే బిట్ట
అది ఆచే ఆచే ఆచే.
తతో యదా సమయసే తోనో వ్యంగుసన్నాకర్మజాభ్యునవాసం పురుషో ప్రజారక్షణా పూజనం చ కరిష్యే. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీలక్ష్మీనారాయణ కృష్ణాం శ్రీమాత్యాది రూపాన్ శేషాయనే నమః. గోదావరి చల్లివాసన భక్తస్లాం సర్వానిలాన్ భూతవాసాయ నమః. భూతోత్సవజితాన్ సద్గురు సాయినాథ దేవతాభ్యో నమః. యజమానస్య సద్గురు సాయినాథ దేవతానుగ్రహ కటాక్షసిద్ధ్రస్మనో వాంఛ దీర్ఘేశ్వర ఫలప్రాప్తిర శ్రీవృజస్వాన్ సుమావిధాక్షో మన్మహితే అనం ధాన్యం శంభో లక్ష్మీలాభం పదసం పశ్యం దీర్ఘమాయుష్మాన్.
మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
Very good.
Darshan దా నవ్వు. ప్రసాదం ఇస్తే ప్రసాదం తింటాను.
రిషాన్ కొడతారట ఇక. అబ్బో. తులసి మాత మందిరం. ఏంటి మా పిల్లలు గంటలు కొడతనే ఉన్నారు, కొడతనే ఉన్నారు. నువ్వు కొడతావా? దా. అబ్బో, గుడి గంట కొడతారు, మొక్కుతారు, గంట కొడతారు. తిరిగిన కాడికి మొక్కు, అట్టిగా మొక్కులు చాలు. చాలు ఇక మొక్కు. ఇంక మొక్కు, మొక్కు ఇక చాలు. ఒకటే తిరుగుడు తిరుగుడు దాని రిషాన్ అయితే. చాలు ఇక, అబ్బా, చాలు, చాలు, చాలు. దేవుళ్ళ మీకే మొక్కుడు అవుతుంది పా.
నవగ్రహాలు. రిషాన్ ఏదో చేద్దామని ట్రై చేసిండు, ఉరికొచ్చిండు.
చిట్టలి కింద కూసోదట, టేబుల్ తెచ్చుకొని మరీ కూర్చుంటుందట, చైర్ తెచ్చుకొని. ఆ కుంకుమ బొట్లతోనే ఫేస్లో ఏదో కళ వచ్చేసింది. కూర్చున్నావా? ఇవాళ బర్త్డే కదా, అందుకే చిట్టలి స్పెషల్ స్పెషల్, అందుకే చైర్ మీద కూర్చుంది. తింటావా మరి? కూర్చున్నావు మరి ప్రసాదం. అబ్బో, నీకు కొట్టరాదు, బస్సు గట్టిగా ఉంటది. ఏమో చెప్తాది చెవుల. సరే. కొట్టు, కొబ్బరికాయ కొట్టుగా. అబ్బో, నాతో కాదు.
గుడి ముందట ఈ చెట్టు ఉంది, టచ్ చేస్తే టచ్ మీ not అనుకున్నా కానీ ఇది టచ్ మీ not కాదు, ముట్టుకుంటే ముడుచుకుపోతలేదు. సో నేనైతే జమ్మి చెట్టు అనుకుంటున్నా, మీరేం చెట్టు అనుకుంటారో కామెంట్ చేయండి. ఇండియన్ ఫ్లాగ్ అట్లా ఎగురుతుంటే మన లోపల ఉన్న దేశభక్తి అనేది అట్లా ఒకసారి కనిపిస్తుంది.
చిట్టల్లి, జేజ మొక్కినవారా? మొక్కినావా? రిషాన్ దెబ్బకు షర్ట్ ఇప్పేసిండు. గుడికి పోయి వచ్చుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ చిట్టల్లిని కొట్టద్దు, ఇవాళ చిట్టల్లి బర్త్డే కదా. మరి చూస్తే మంచోళ్ళ తీరు కనబడతారు మళ్ళా గంతే. ఏ కొట్టుకోకుర్రి, కొట్టుకోకుర్రి, కొట్టుకోకుర్రి. ఏ జుట్టు వీకకు చిన్నోడ్లే. ఎట్లా వీక్కుంటారు, కొట్టుకుంటారు. కాసేపు విడిచిపెడితే కథమే పిల్లల్ని. చాలిగా కొట్టుకోకుర్రి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Thank you, thank you.
Thank you, thank
నువ్వు పెట్టు, చెల్లమ్మ పెట్టు రిషాన్, చెల్లమ్మ.
ఏ కమాన్, ఫిష్ కర్రీ.
చాలు.
Chicken, chicken curry.
చాలు చాలు చాలు. అయిపోయింది అయిపోయింది ఇక చాలు. చెల్లమ్మ కొద్ది తినిపి, చెల్లమ్మ కొద్ది తినిపి. ఇగో. తినిపి. అర్జుడు అర్జుడు.
రైట్, అలా క్లారిటీ వస్తుంది.
నువ్వు అన్నయ్య తినిపించు తల్లి. చెల్లమ్మ నీకు తినిపిస్తాను, నువ్వు తిని చెల్లమ్మ తినిపిస్తాను. తిను కేక్. అరే, అరే.
Happy birthday.
బా, చిన్నోనికి రా, చిన్నోనికి.
Happy birthday to you.
అబ్బో.
Happy birthday
to you. Happy birthday to you. Happy birthday, happy birthday.
Chocolate తినుకుంటూ.
మొత్తం తింటారా ఇక?
ఘోరంగా క్రీమ్ ఉంది ఇలా అయితే. చిట్టి తల్లి క్యూట్ క్యూట్గా రెడీ అయిపోయింది. ఇంట్లో కూడా సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే మేము ఆనంద నిలయంకి పోతున్నాం. అక్కడ కూడా బర్త్డే సెలబ్రేట్ చేద్దామని చెప్పి దగ్గరకు వచ్చింది. రిషాన్ బర్త్డే అప్పుడు కూడా ఆనంద నిలయంకే వచ్చినాం. ఇప్పుడు బర్త్డే అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసినాం. సో ఇప్పుడు కూడా పాప బర్త్డే కూడా ఇక్కడనే సెలబ్రేట్ చేద్దామని చెప్పి ఇక్కడికే తీసుకొచ్చినాం అనమాట. సో వాళ్ళ కోసం మేమైతే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చినాం.
రోడ్డు పైన ఈ లైటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీద క్లైమేట్ చూడండి, మంచి నల్ల మబ్బులు, కిందేమో లైట్స్, బయట అయితే ఇంకా హైలైట్ కనబడుతుంది. ఈ లైట్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఫ్లాగ్ కలర్స్లో చాలా బాగున్నాయి lights. Green colour, orange colour, white colour బాగున్నాయి. క్లైమేట్ అయితే ఇంకా బాగుంది. చిట్టి తల్లి బర్త్డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. చిట్టి తల్లి పొద్దుటి నుంచి వండుకోలే, పాపం ఇప్పుడే వండుకుంది, అలసిపోయి అలసిపోయింది. సో ఈ డే అయితే చాలా చాలా హ్యాపీగా గడిపేసినాం మేము. చిట్టితల్లి బర్త్డే రోజు 4 మిలియన్ సబ్స్క్రైబర్స్ మనకు అయినందుకు ఈ డే మొత్తం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం.